గోతులు పడేసినప్పుడు దేవుడు ఎన్నో మంచి ప్లాన్స్ కలిగినాడంటే, కానీ మా అన్నీళ్ళ వల్ల నేను ఇలా అయిపోయినా అనలేదు ఆయన. నేను జైల్లోకి ఎంత హెల్ప్ చేశాను, కానీ తీరా బయటికి వెళ్ళినా నన్ను మర్చిపోయాడని అనలేదు. నేను అధికారి కింద బాగా పనిచేశాను, కానీ వాళ్ళ భార్య నన్ను నిందించింది, నాకు అన్యాయం జరిగిందని వాళ్ళ మీద సనుక్కొని కూడా లేదు. యోసేపు తనకు జరిగినటువంటి అన్యాయం గురించి ఏ మనిషి మీద కూడా ఆయన నిందించను లేనే లేదు. అంటే వాళ్ళు తప్పు చేయలేదా? వాళ్ళు తప్పు చేశారు ఖచ్చితంగా. కానీ యోసేపు ఒకటి ఎందుకు నిందించట్లేదంటే, యోసేపు నమ్మిన విషయం ఏంటంటే, వాళ్ళు గోతులు పడేసినంత మాత్రాన దేవుడు నాకు కళ్ళను కనుక ఇచ్చిండుంటే దేవుడు నన్ను తీసుకెళ్ళి ఎలాగైనా సరే పొజిషన్లో పెడతాడు. నాకు అన్యాయంగా నన్ను జైల్లో పెట్టినా సరే దేవుడు నిజంగా నాకు కళ ఇచ్చిండుంటే నన్ను నిజంగా బయటకు రోజు తీసుకునే వస్తాడు. దేవుడు నిజంగా నాకు కళ ఇచ్చిండుంటే ఖచ్చితంగా ఏదో టైంలో మన్నీళ్ళు నాకు నమస్కారం చేసే తీరుతారు. అది రూఢుగా నమ్మాడు కనుక వ్యక్తులతో ఫైట్ చేయలేదు ఈయన, మనుషులతో ఫైట్ చేయలేదు ఈయన. అన్యాయం జరిగినా సరే మనుషులతో ఫైట్ గమనించండి, ప్రాబ్లం అదే. మనకు నిజంగా అన్యాయం జరిగినప్పుడు మనం మనుషులతో ఫైట్ చేస్తుంటాం. ఇప్పుడు మనుషులతో ఫైట్ చేస్తాము, నువ్వు దేవుని చిత్తంలో తొలగిపోతావు. దేవుడే వద్దన్న దాన్ని నువ్వు చేయడం మొదలు పెడతావు. అప్పుడు నీకు అన్యాయం జరిగింది, కానీ అల్టిమేట్గా నీకు అన్యాయం జరిగింది కాదు, నీకు లాభం వచ్చేది కాదు, నువ్వు దేవుని లోబడ్డా లేదంటే ప్రాముఖ్యం. దేవుడు ఏం చూస్తాడంటే నీకు అన్యాయం జరిగిందా న్యాయం జరిగింది దేవుడు చూడ్డు, నువ్వు నాకు లోబడ్డా లేదంటే దేవుడు పరలోకంలో చూస్తాడు. నీకు అన్యాయం జరిగింది మాత్రాన నువ్వు చిత్తంలో బయటకు వెళ్ళిపోవాలనేటువంటిది దేవుడి యొక్క ఉద్దేశం కానే కాదు. నాకు అన్యాయం జరిగింది కాబట్టి అని చెప్పేసి దేవుని చిత్తంలో బయటకు వచ్చి ఫైట్ చేస్తాను, దేవుడు దాన్ని ఒప్పుకోడు. ఎందుకంటే దేవుడు అంటే తెలుసా, వాళ్ళు ఎన్ని చేసినా సరే, వాళ్ళు ఎన్ని బాణాలు వేసినా సరే, నీ కళ్ళు ఇచ్చింది నేను, పైకి తీసుకొచ్చేది కూడా నా కెపాసిటీ మీద నమ్మకం ఉంటే నువ్వు వాళ్ళతో ఫైట్ చేయాల్సిన పని లేదు. యోసేపు దాన్ని సరే తీసుకున్నాడు. అందుకనే ఒక్క దగ్గర కూడా నెగిటివ్గా మాట్లాడడం మనం చూడనే చూడం. నీటి ఒక్క దగ్గర కూడా మాట్లాడడం చూడనే చూడం. అన్యాయం జరిగిందంటే అన్యాయం జరిగింది, కానీ ఆ దృష్టంతా కూడా దేవుని మీదే ఉంది. అందుకని వాళ్ళు అన్ని వచ్చినది కూడా చూశారు, ఇప్పటికైనా నన్ను అనలేదు ఆయన. ఇంకా వాళ్ళకి చాలా, వాళ్ళు ఫస్ట్ కొంచెం వాళ్ళు నడిపిస్తాడు, కానీ చాలా హెల్ప్ చేస్తాడు. గమనించి ఇక్కడ క్యారెక్టర్ మనం ఇక్కడ యోసేపు నుంచి ఆ లక్షణాలు మనం అలవరుచుకోవాలి. యోసేపు యొక్క లక్షణాలు ఏంటి తెలుసా? ఆయనకు ప్రాబ్లం రాగానే, ఆయనకి ఇబ్బంది రాగానే ఆ ఇబ్బందిని బయట వాళ్ళకి చెప్పలేదు ఆయన. అంటే నెగిటివ్గా రియాక్ట్ అయ్యి ఆయన తెలియపరచలేదు. బైబిల్లో మీరు ఇంటికి వెళ్ళాక మీరు చదవంటే చాలా వచనాలు ఉన్నాయి. యోసేపు ఆయనకు ప్రాబ్లం వచ్చినప్పుడు, వాళ్ళ స్పెసిఫిక్ వాళ్ళ అన్నయ్యలు వచ్చినప్పుడు పాపం చాలా బాధపడతాడు ఈయన, అందుకు గుర్తొచ్చి బాధపడతాడు. ఆ బాధపడినప్పుడు కూడా ఆయన కన్నీళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళ అన్నల ముందు ఆడలేదు తెలుసా. ఏం చేస్తాడు, పక్కకి వెళ్ళిపోయి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా బాధపడతాడు. బాధని జనాల దగ్గర వ్యక్తపరచుకోలేదు ఆయన. గమనించండి, ఇది నేర్చుకోండి. మనకు బాధ కలగగానే మనం 10 మందికి వెళ్ళి చెప్పుకుందాం అనుకుంటాం. నువ్వు 10 మంది చెప్పుకున్న మనుషులు చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమి? అందుకని మనుషులు దయ సంపాదించుకోవాలనుకుంటే మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి మనం. కానీ మనకు దేవుని దయ కావాలనుకుంటే మనుషులు చెప్పుకోవాల్సిన పని లేదు. నువ్వు సీక్రెట్ ఇంట్లో కూర్చొని నువ్వు ఏడుస్తూ ప్రార్థన చేస్తావు కావాలంటే దేవుడు దాన్ని చూస్తాడు. మీరు బైబిల్ ఇంటికి వెళ్ళి చదవడానికి కావాలంటే 39 అధ్యాయం, 40 అధ్యాయం, 41, 42 అధ్యాయాలు మనం చూసినప్పుడు 42 అధ్యాయాలు కూడా చూసి చదవకండి దయచేసి. 42 అధ్యాయం 24 వచనం 43, 30లో చదివితే యోసేపు పాపం వాళ్ళ అన్నలు వచ్చినప్పుడు ఏడుస్తాడు. ఎలా అన్నల ముందు ఉన్నప్పుడు అక్కడ ఏడవడు, పక్కెళ్ళిపోయి వాళ్ళందరూ బయట పంపేసి పక్కెళ్ళిపోయి సీక్రెట్గా ఏడుస్తాడు. అంటే పాపం బాధ, వీళ్ళు ఇలా చేశారు అలా చేశారు అని బాధ. ఆ బాధ కలిగి ఆ బాధ వాళ్ళ ముందు వ్యక్తపరిచాడు ఆయన. ఆ బాధని సీక్రెట్గా బాధపడ్డాడు. మళ్ళీ అన్ని కళ్ళ నీళ్ళు తుడుచుకొని మళ్ళీ ఏమి జనతగా మళ్ళీ వచ్చేస్తాడు. ఈ రోజుల్లో మనం ఏంటంటే జనాల ముందు దీన్ని చూపించుకుంటాం, పక్కలు కాముంటాం. అంటే యోసేపు దగ్గర అదే మనం నేర్చుకోవాలి. మనుషులతో మనం ఫైట్ చేసిన పని లేదు, మనుషులతో సనుక్కోవాల్సిన పని లేదు. నిజంగా దేవుడు చేస్తాడని నమ్మితే మనుషులు ఫైట్ చేసిన పని లేదు. అదే దేవుడు చేయడం అని నమ్మితే అప్పుడు ఫైట్ చేసుకోవడమే మనుషులతో. కానీ నన్ను అడిగితే మనుషులతో పోరాడి గెలవడం కంటే దేవునితో పోరాడి గెలవడం చాలా ఈజీ. ఎందుకంటే దేవుడు మనల్ని గెలిపించడానికి రెడీగా ఉన్నాడు, కానీ మనుషులు మనల్ని ఓడించడానికి చూస్తారు. దేవుడు మనల్ని గెలిపించడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి దేవునితో పోరాడితే మనం ఈజీగా గెలుస్తాం. ఇక్కడ యోసేపు కూడా దేవునితో పోరాడాడు. అనగా విశ్వాసాన్ని కాపాడుకోవడానికి అవిశ్వాసం ఎక్కడ కూడా రాకుండా జాగ్రత్త పడ్డాడు. జాగ్రత్త పడ్డాడు కనుకనే చివరికి దేవుడు తీసుకెళ్ళి ఆ పొజిషన్ని గమనించండి. మన జీవితంలో ఇలాంటి చాలా జరుగుతుంటాయి. మనకు ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా, బంధువుల ద్వారా, కుటుంబ సోదరుల ద్వారా చాలా జరుగుతాయి మనకు కూడా. కానీ ఆ టైంలో యోసేపుని జ్ఞాపకం చేసుకోండి. అందరిలాగా కాదు మనం చేయాల్సింది. యోసేపు చూడండి ఎంత బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి. ఆయన అలాగనే ఏమి జరగట్టుగానే ఆయనకి ఏమి జరగదంటే కామ్గా ఉన్నాడు. కానీ గమనించిన చివరికి ఏం జరిగింది అంటే దేవుడు ఏదైతే ఫస్ట్ చూపించాడో అదే ఆయన జీవితంలో జరిగింది. దేవుడు చూపించిందే జరుగుతుంది. నిజంగా మనం చూడండి, ఆ మాట నిజంగా మనం నమ్మాల్సి ఉంది. ఇప్పుడు జస్ట్ ప్రసంగం కాదు, యోసేపు జీవితం జరిగిందని కాదు. నిజంగా మనం కూడా దేవుణ్ణే పట్టుకుంటే, దేవుణ్ణే నమ్ముకుంటే మనుషులు చూడాల్సిన అవసరం లేదు, మనుషులు పోరాల్సిన పని కూడా లేదు. దేవుడే మన నిజంగా ఇచ్చేస్తాడు. దేవుడు కనుక నాకు ఒకప్పుడు దేవుడు వాగ్దానం చేశాడండి, ఒకప్పుడు నన్ను నాతో మాట్లాడాను, బలపరచాడు, నేను ఆశీర్వదిస్తాను, నా పైకి లేవనెత్తాడని కనుక నువ్వు రూఢిగా చెప్పగలిగితే అంటే ఆ ఒక్క దాన్నే పట్టుకో, ఆ ఒక్క వాక్యాన్ని, ఆ ఒక్క వాగ్దానాన్ని పట్టుకో, నిత్యము దాన్నే జ్ఞాపకం చేసుకో. నీకు వేరేదంతా మన పని లేదు. వేరే మనుషులు దాన్ని పాడు చేయడానికి చాలా మంది రావచ్చు, కానీ దేవుడు అన్నాడు యోసేపు ఫలించడు కొమ్మ. చాలా మంది బాణాలు వేస్తారు, కానీ అవేవి కూడా అవ్వవు. చాలా మంది ట్రై చేస్తారు యోసేపుని అణచివేయాలని, కానీ వాళ్ళ వల్ల ఎందుకంటే బైబిల్ అంటుంది దేవుడు యోసేపునకు తోడై ఉండెను. ఎందుకంటే దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడ్డాడు కాబట్టి దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అందుకని చూడండి, న్యూ టెస్ట్మెంట్ కూడా ఒక వచనం ఉందా, చదువుకుని ముగించుకుందాం. పేతురు రాసిన రెండో పత్రికలో ఉండి, పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం చూడండి. ఈ వాగ్దానముల మూలముగా చూడండి, లోకంలో భ్రష్టత్వాన్ని తప్పించుకోవడానికి నీకు వాగ్దానాలు ఉపయోగపడతాయి. చూడండి, యోసేపు ఎందుకు అందరితో సనుక్కోలేదు, అందరితో ఫైట్ చేయలేదంటే వాగ్దానం పట్టుకున్నాడు. ఈ వాగ్దానాలను బట్టి ఆ సనుగుడిని, ఆ గొనుగుడిని, ఆ అసూయ నుండి, ఆ ద్వేషము నుండి వాగ్దానాన్ని బట్టి తప్పించుకున్నాడు. అదే పేతురు అంటున్నాడు, ఈ వాగ్దానం మూలంగా మీరు తప్పించుకుని లోకం అటువంటి చెడంతటిని కూడా మీరు తప్పించుకోవాలంటే ఈ వాగ్దానం ఉంది. ఈ వాగ్దానాన్ని బట్టి మీరు లోకం నుండి దుర్మార్గం నుండి మీరు తప్పించుకోవచ్చు. లోకం చేసేటువంటి, లోకస్తులు చేసేటువంటి కార్యం నుండి మీరు తప్పించుకోవాలంటే మీకు వాగ్దానం ఉంది. వాగ్దానం ఉన్నప్పుడు నువ్వు అందరిలాగా నువ్వు బిహేవ్ చేయాల్సిన పని లేదు. వాగ్దానం మూలముగా తప్పించుకొని చూడండి, జాగ్రత్త కలిగి మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమందు దయను చాలు అమర్చుకొనుడి. సరే, ఏమన్నాడంటే పేతురు అంటున్నాడు, మీరు లోకములో ఉన్నటువంటి వాటి నుండి తప్పించుకోవాలంటే ఇవన్నీ మీరు ధరించుకుని అమర్చుకోండి. అంటే ఇవన్నీ కూడా మీరు కలిగి ఉంటే మీరు అందరిలో ఉండాల్సిన పని లేదు. వాగ్దానం లేకపోతే ఫైట్ చేయాలి, వాగ్దానం ఫైట్ చేయాల్సిన పని లేదు. దావీదుని సింహాసనం కూర్చోబెడతాను దేవుడే చెప్పాడు కాబట్టి దావీదు ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. దేవుడే కిరీటం తీసుకొచ్చి ఇస్తాడు. అలాగనే మన విషయంలో అంతే. దేవుడు ఒకటి కనుక ప్రామిస్ చేశాడంటే, దేవుడు వాగ్దానం చేశాడంటే, బైబిల్ వాగ్దానం చూసారా, దేవుడు వాగ్దానం చేశాడంటే నువ్వు కరెక్ట్గా దేవుని లోబడుతూ దేవుడు చెప్పినట్టుగా చేస్తూ దేవుడు ఎలాగైతే ఉండమని అలా ఉంటే నిన్ను ఎలాగైతే ఉంచుతాను దేవుడు చెప్పాడు అలా తీసుకెళ్ళి నిన్ను అక్కడ కూర్చోపెట్టేటువంటి బాధ్యత పూర్తిగా దేవుని చేతుల్లోనే. అదే కనుక మనం ఫైట్ చేస్తే దేవుడు తప్పుకుంటాడు. అదే కనుక నువ్వు సైలెంట్గా ఉంటే నీ పక్షాన దేవుడే ఫైట్ చేస్తాడు. ఇప్పుడు ఇది విన్నంత ఈజీ కాదు. ఇది ఏ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా ఉన్నా అంటే అందరి వల్ల జరిగేటువంటి కార్యం కాదు ఇది. యోసేపు ఉన్నాడు కానీ ఉండలేమా అంటే అసాధ్యమనే నన్ను మనం తలుచుకుంటూ ఉండొచ్చు. ఉండడానికి ఇష్టపడితే ఖచ్చితంగా మనం ఉండొచ్చు. ఎందుకంటే నిన్ను నువ్వు ఎవరి మీద సనుక్కోకుండా, ఎవరిని ద్వేషించకుండా, ఎవరితో పోరాడకుండా నువ్వు దేవుని పైన ఆశ పెట్టుకుని నమ్మకం పెట్టుకుని దేవుని వైపు చేతులు దేవుని వైపు చూడడానికి నీకు వాగ్దానము ఉంది. యోసేపుకి ఆ రోజున కల ఉంది.
ఆ కళనే దృష్టిలో పెట్టుకున్నాడు. గోతులో పడినా సరే ఆ కళ మైండ్లో డిలీట్ చేసేలేరు ఆయన. జైల్లోకి వెళ్ళినా సరే దాన్ని డిలీట్ చేసేలేరు. అందరికీ కళ వారి జీవితంలో వెంటనే నెరవేరడం జరిగింది. తన జీవితంలో మాత్రం ఇంకా ఎప్పుడు వచ్చిన కళ ఇంకా నెరవేరలేదు. అయినా సరే ఆ కళనైనా పక్కన పెట్టలేదు, దాన్ని అలా పట్టుకునే ఉన్నాడు ఆయన. నేనేమన్నా తెలుసా, ఇప్పుడు మనకి కళ కాకపోతే బహుశా మనకు వాక్యము వాగ్దానం ఉంది. దేవుడు చెప్పిన తర్వాత వ్యతిరేకమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళొచ్చు ఒక్కొక్కసారి. అయినా సరే ఏదైతే పేతురు చెప్పాడో అవన్నీ మన జీవితంలో కనబట్టలే కనుక మనం ప్రయాసపడితే యోసేపుని తీసుకెళ్ళినట్టుగా దేవుడు మనల్ని కూడా ఏదైతే చెప్పాడో, ఏదైతే చేస్తా అన్నాడో దాన్ని తప్పకుండా మన జీవితం దేవుడు నెరవేరుస్తాడు. మనం చేయడంలో ఒకటే, ఈలో మనం ఏం చేయాలంటే మనుషులను సనుక్కోవడం మానేసి మన క్యారెక్టర్ని డెవలప్ చేసుకోవాలి. ఒక బిలీవర్గా, మంచి బిలీవర్గా మన స్వభావాన్ని మనం మార్చుకోవాలి. దేవుని స్వరూపంలో మార్చబడుతుంటారు. అది దేవుడు కోరుకుంటున్నాడు. చనుక్కున్న వరకు వాళ్ళతో ఫైట్ చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. ఈ లోపు మనం ఏం చేయాలి సార్, క్యారెక్టర్ని డెవలప్ చేసుకోవాలి. ఒక బిలీవర్గా మనం ఎలా బిహేవ్ చేయాలి అది నేర్చుకోవాలి. యోసేపు నేర్చుకున్నాడు. అందుకనే కళ్ళ ముందే తనకి ఎన్నోసార్లు అన్ని జరిగినా సరే ఎవరి మీద కూడా కొంచెం కూడా సనుక్కోవడం మనం వాళ్ళ వల్ల అన్న మాట అన్నే లేదు ఆయన, అన్న లేదు. ఎందుకంటే యోసేపు నమ్మకం ఏంటి తెలుసా, వాళ్ళ వల్లే ప్రాబ్లం వచ్చింది. కానీ ఏం తెలుసా, వాళ్ళ వల్ల ప్రాబ్లం రావచ్చు, కానీ దేవుడు దాన్ని సాల్వ్ చేస్తాడు. నమ్మకం ఆయనకు. సమస్యను తీర్చగలిగేటువంటి వాడు ఉన్నాడు అనుకున్నప్పుడు ఏ సమస్య వచ్చినా సరే భయపడాల్సిన పని లేదు. అది యోసేపు నమ్మాడు. అది ఇప్పుడు చూడండి, అందరు చదువు చూస్తారు, యోసేపు ఫలించాడు కొమ్మ. ఊరిని దేవుడు వాగ్దానం చేశారు కాబట్టి ఆటోమేటిక్గా జరిగిపోయిందని కాదు. యోసేపు ఎంత ఓర్చుకుని ఉంటాడు ఆలోచించండి. యోసేపు అంత ఈజీ కాదు. వాళ్ళన్నీ జస్ట్ ఒకసారి ఊహించండి, వాళ్ళ అన్నీళ్ళు గోతులో పడేసి అలా వెళ్ళిపోతుంటే సో తర్వాత కళ్ళ అన్నదమ్ములు చూస్తుండగా, ఈయన చూస్తుండగా ఈయన గోతులు తోసేశారు, వెళ్ళిపోతున్నారు. జస్ట్ అప్పుడు ఎంత బాధపడుతుందో ఆలోచించండి. కానీ ఈయన ఎక్కడ కూడా అలాగ నా బాధపడతాను సనుక్కున్నాడో చూడం. అంటే యోసేపుకి అంత అంటే సెన్సెస్ ఏమైనా లేవా అంటే మళ్ళాంటి ఫీలింగ్స్ ఆయనకు, ఆయన మనిషే. కానీ ఆయన ధైర్యం తెచ్చుకొని నిలబడ్డాడు, నిలదొక్కున్నాడు. దేవుని వైపే ఆయన కళ్ళను ఎత్తాడు. అందుకనే దేన్నైనా సరే లాగా ఓర్చుకున్నాడు, వాగ్దానాన్ని పట్టుకున్నాడు. అలా వాగ్దానాన్ని పట్టుకుంటే, నువ్వు దాన్ని సీరియస్ తీసుకుంటే దేవుడు తప్పకుండా దాన్ని సీరియస్ తీసుకుంటాడు. దేవుడు చెప్పింది తప్పకుండా నెరవేరుస్తాడు. యోసేపు మనకు అది విషయాన్ని నేర్పుతాడు. ఎవరి వల్ల మనకి ఏం జరిగినా సరే సనుక్కోవాల్సిన పని లేదు, కోరాల్సిన పని లేదు. దేవుడు అంటున్నాడు, మీరు నాకు లోబడి చాలు, నేను చెప్పేదే మీరు చేస్తే, నా శక్తి సామర్థ్యాల మీద, నా వాగ్దానం మీద, నా ప్రేమ మీద కనుక మీకు నమ్మకం ఉంటే వాళ్ళు ఏం చేసినా సరే మీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను. వాళ్ళ గోతులో పడేశారా, నేను తీసుకొస్తాను పైకి. వాళ్ళు జైల్లో వేస్తారా, నేను బయటికి తీసుకొచ్చేది నేను. అందుకనే తన దగ్గర సహాయం పొందుకున్న వాళ్ళు మర్చిపోయినప్పుడు కూడా దేవుడు చివరికి ఇంక ఎవరు లాభం, దేవుడు రాజుగారినే పట్టుకున్నాడు. ఈ వ్యక్తి మర్చిపోయాడు. రాజుగారికైనా సరే కళనిచ్చైనా సరే యోసేపు గురించి రాజు ఆలోచించడం దేవుడు చేశాడు. అది దేవుడు చేస్తాడు.
అది దేవుడు చేస్తాడు. అందుకని అన్నాను, ఇప్పుడు చూడండి, నిజంగా ఈ విషయాన్ని నేర్చుకోండి. యోసేపు లాగానే మనం ప్రవర్తించాలి. అందుకని చూసారా, మోషే తొందరపడ్డాడు, అబ్రహాం తొందరపడ్డాడు, కానీ యోసేపు ఎక్కడ తొందరపడ్డా మనం చూడం. తొందరపడిన అలాగనే మనం కూడా ఉంటే దేవుడు తప్పకుండా మన జీవితాల కార్యాన్ని జరిగిస్తాడు. యోసేపు ఫలించాడు, కొమ్మ ఎలా అయ్యాడు? ఆటోమేటిక్గా అయిపోలేదు. చాలా సంవత్సరాలు బహుశా ఓర్చుకున్నాడు, ఇబ్బంది పడ్డాడు, బాధ కలిగి ఉండొచ్చు. కానీ ఎక్కడ కూడా ఆయన సనుక్కోవడం, చిత్తాన్ని వ్యతిరేకించడం మనం చూడం. అది నేర్చుకుని కనుక మనం కూడా ఉండగలిగితే దేవుడు చెప్తుంది తెలుసా, యోసేపుని తీసుకొచ్చిన నేను మిమ్మల్ని కూడా తీసుకుని వస్తాను. చేయాలి ఒకటే, ఆ దేవుడు అందరిని తీసానికి ఇష్టపడుతున్నాడు, కానీ అందరూ యోసేపులాగా ప్రవర్తించరు. అందరూ యోసేపులా ప్రవర్తిస్తే దేవుడు తప్పకుండా బయటకు తీసుకొని వస్తాడు. కాబట్టి మనం ఒకటే, దేవుడు వాగ్దానం చేసేటప్పుడు వాగ్దానాన్ని గట్టిగా పెట్టుకోండి. పరిస్థితులను బట్టి వాగ్దానాన్ని విడిచిపెట్టకండి. ఉన్నటువంటి వాక్యాన్ని బట్టి, పరిస్థితులను బట్టి వాక్యాన్ని కొట్టివేయకండి. వాక్యాన్ని ఇదంతా ఊరికే ఉంటుంది కదా చెప్పారు కానీ ఇది నిజం కాదు అని వాక్యాన్ని పక్కన పెట్టకండి. హృదయాన్ని కఠినపరచుకోకండి. దేవుణ్ణే పట్టుకుంటే దేవుడు తప్పకుండా తీసుకెళ్తాడు. అందుకే అక్కడ ఒక మంచి మాట అంటారు, ఒకసారి చూడండి, ఒక మాట చదువుకొని ముగించుకున్నారు. లేదంటే ఒక మాట అంటాడు, ఆ మాటను చదువుకొని ముగించుకున్నాం. ఆది కాండము 45వ అధ్యాయం. ఆది కాండము 45వ అధ్యాయం నేను చదువుతాను లేండి. అది ఆది కాండము 45వ అధ్యాయము 5వ వచనం నేను చదువుతాను చూడండి. ఎప్పుడైతే ఇక్కడ యోసేపు వెళ్ళాలి అలా అన్నయ్యల దగ్గర తను ఎవరు చెప్తాడో, చెప్పిన తర్వాత ఇక్కడ మాట్లాడుతుంటాడు. 5వ వచనం చదువుతాను, ఏమంటాడు తెలుసా? అయినను నేను ఇక్కడికి వచ్చున్నట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి, ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. ఏమన్నాడు తెలుసా? అంటున్నాడు, తను ఎవరో బయలుపరిచిన తర్వాత చెప్పి, నేను మీ సహోదరిని, నేను ఇలా యోసేపుని చెప్పిన తర్వాత వాళ్ళు గిల్టీ ఫీల్ అవుతారేమో అనుకోని వాళ్ళు బాధపడతారు అనుకుంటున్నారు. మీరు దీని మీద బాధపడాల్సిన పని ఏమీ లేదు. మీకు కరువు వస్తుంది, మీకు కరువుతో మీరు ఇబ్బంది పడతారు, కాబట్టి మీకేం జరగకుండాలనే దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. అంటే ఏమంటాడు తెలుసా? ఆ రోజు మీరు నన్ను గుంటలో వేసారు, కానీ నిజంగా దాని వెనకాల దేవుని కష్టం ఖచ్చితంగా ఉంది. దేవుడు గుంటలో పడేసాడని కాదు దాని అర్థం, కానీ దేవుడు ఆల్రెడీ ఒక మ్యాప్ చేసుకుని ప్లాన్తో దేవుడు రెడీగా ఉన్నాడు. ఎంత పాజిటివ్ యాటిట్యూడో చూసారా? తన గోద తోసేసిన వాళ్ళు ఉన్నా సరే అని అంటున్నారు, మీరు అలా నన్ను తోసిన మీరేం బాధపడాల్సిన పని లేదు, మిమ్మల్ని బతికించడానికే నేను దేవుడు నన్ను ముందుగానే ఇక్కడ తీసుకొచ్చాను ఇక్కడ. ఇంకో చూడండి, కొంచెం కింద ఇంకో మాట చదువుతాను. 2 సంవత్సరాల నుండి కరువు దేశం ఉన్నది, సేద్యమైనను కోతైనను లేని సంవత్సరం ఇంకను 5 వచ్చును. మిమ్మను ఆశ్చర్యముగా రక్షించి దేశము మిమ్మల్ని శేషముగా నిలుపుటకు ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ఆ తర్వాత చూడండి, అయినను ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికనుగాను నియమించెను. సరే, మంచి మాట అంటారు, ఫరోకు తండ్రిగా.
ఫరోకు తండ్రిగా నన్ను దేవుడు చేస్తాడు అంటున్నాడు. మీరు గోతులో తోస్తారు కానీ దానికి మీరు బాధపడాల్సిన పని లేదు. వాళ్ళు బాధపడతారేమో ముందుగా నీ మాటలు చెప్పేస్తున్నారు. నిజంగా ఒక బిలీవర్లో అది కనబడితే, ఆ స్థాయిలో కనుక భక్తి జీవితం ఉంటే తప్పకుండా దేవుడు అలాంటి వారిని పైకి తీసుకొస్తాడు. ఎందుకంటే ఆ పొజిషన్కి వెళ్ళాక కింద వాళ్ళందరినీ తన వల్ల తను ఇబ్బంది పడినటువంటి వాళ్ళందరినీ అణిచివేసేటువంటి వాళ్ళు కాదు వీళ్ళు, వీళ్ళు ఆశీర్వదించేటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని కూడా శత్రువులను కూడా ప్రేమించిన దేవుడు చెప్పాడు చూస్తారా, అది ఇలాంటి వాళ్ళు చేస్తారు కాబట్టి దేవుడు ఇలాంటి వారిని కూడా పైకి తీసుకొని వస్తాడు. సరే, ఫరోకు తండ్రిగా, ఐగుప్తునకు ఏలికగా, సరే ఎంత గొప్ప స్థితిలో నేను పెట్టాను. మీరు చేశారనుకున్నది మీరు చేయలేదు, మేము బతికించిన దేవుడు నన్ను ఇక్కడికి ముందుగానే పంపించాడు. నిజంగా మనల్ని కనుక ఎవరిని మిస్అండర్స్టాండ్ చేసుకుంటే, మనల్ని కనుక ఎవరిని అలాగనంటే ఇలాగ పాజిటివ్గా రియాక్ట్ చేయగలిగేటువంటి నిజమైనటువంటి స్థితి మనలో ఉందా ఆలోచించండి. మనం ప్రాబ్లం ఉన్నప్పుడు అందరూ మన దగ్గర రావాలి మనం అనుకుంటాం, కానీ ప్రాబ్లమ్స్ ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళలేదు. ప్రాబ్లం క్రియేట్ చేసిన వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చారు. అయినా సరే చూడండి ఎంత పాజిటివ్ యాటిట్యూడ్. నిజంగా కనుక క్రిస్టియన్స్ కనుక ఈ రోజులు లాగా ఉంటే నిజంగా దేవుని యొక్క నామానికి ఎంతో మహిమ కలుగుతుంది. నిజమేంటంటే క్రైస్తవ జీవితం అంటే అది. ఎప్పుడైతే ఆ స్థితి మనలో ఉంటుందో అలాంటి వారు దేవుడు తీసుకొచ్చి పెట్టి ఏం చెప్తారో తెలుసా, నన్ను నమ్ముకుంటే నేను ఈ పొజిషన్లో ప్రతి వాళ్ళని కూడా పెడతాను విషయాన్ని దేవుడు ఒక పబ్లిక్ డిస్ప్లే లాగా యోసేపు జీవితాన్ని మన ముందు ఉంచుతున్నాడు. అని అంటాను, దేవునికి లోబడుతూ వాళ్ళని ద్వేషించడం వాళ్ళని ప్రేమించడం కాదు, దేవుడు చెప్పింది చేయడం. మనం నచ్చిన నచ్చకుండా దేవుడు చెప్పాడు కాబట్టి చేయడం. అంతవరకు మనం కనుక చేయగలిగితే తప్పకుండా దేవుడు చెప్పింది మన జీవితంలో నెరవేరుస్తుంది. చూడండి, యోసేపు అదే అంటున్నాడు, మీరు నన్ను పడేస్తాను కాదు, మీకంటే ముందు దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆయన సరే ఎంత విస్తరించాడంటే, ఈయన ఐగుప్తులు ఉన్నప్పుడు కూడా ఐగుప్తు దాటి వాళ్ళ సహోదరులందరినీ కూడా హద్దులు దాటి మిగిలిన వాళ్ళందరూ కూడా ఆశీర్వాదకరంగా మారాడు. ఐగుప్తు ఉన్నా సరే ఈయన మన మనిషే, ఎందుకంటే దేవుడు ముందు తీసుకు అక్కడ పెట్టాడు, అలాగ చేశాడు. అదే అంటాను, మనం కూడా అలాగున్నా ఉండాలి, ఆ స్వభావం మనలా కనబడాలి. పేతురు పత్రిక చదివి చూసారా, అది కనుక మనం కూడా మనలో కనబడితే దేవుడు అలాగనే మనలో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మోకరించి ప్రార్థన చేస్తాం, మోకరించి ప్రార్థన చేస్తాం.